ఇంత ఎక్కువ లారీలు ఈ రూట్లో బాగా తిరుగుతున్నాయి అసలు ఘోరం. ఎప్పుడు చూడలేదు. ఇటు త్రీ వే అటు త్రీ వే ఉంది. ఇటు త్రీ వేలో కూడా చూడరు ఎంత వెహికల్స్. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శేఖర్. ఇంకా పార్ట్ టూ చూడకుంటే పార్ట్ టూ చూడండి. ఇదైతే పార్ట్ త్రీ. మనకు ఎవరెవరు అయితే సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఈ వీడియో లైక్ చేసి ఫుల్ వీడియో అయితే చూసేయండి. Good morning from Sativali and Mumbai Navi. మనం ముంబై దాటిన తర్వాత తానే తానే దాటిన తర్వాత ఇక్కడికి వచ్చినాక నేనైతే అక్కడ దాబాలో తిన్న తర్వాత హోటల్ అయితే బుక్ చేసిన. కొంచెం స్నానం చేసి మంచిగా ఫ్రీ అయిపోయి మనకు జర మంచిగా ఉండాలని అంటే ఆలోచనతోటి చేసినాం. ఇది మన room. Bye bye, see you. ఇప్పుడు టైం త్రీ థర్టీ అవుతుంది. మనం ఇంకొక నాలుగు వందల కిలోమీటర్ అయితే ట్రావెల్ చేసేది ఉంది కదా వడోదర. నాలుగు వందల కిలోమీటర్లు అయినా కూడా ఎనిమిది గంటలు పడుతుంది. త్రీ థర్టీ అంటే ఇప్పుడు చెక్అవుట్ తీసుకునే లోపు ఒక ఐదు పది నిమిషాలు పడుతుంది. అంటే నాకు ఎనిమిది గంటల టైం ఏమో చూపించింది నిన్న నాలుగు వందల కిలోమీటర్లు. అంటే ఎనిమిది గంటలు అంటే మనం ఫోర్కి స్టార్ట్ అయినా అందాదా మనం ఫోర్కి అనుకున్నా కూడా ఎయిట్ ప్లస్ మళ్ళీ ఫోర్ టెన్ లెవెన్ ట్వెల్వ్ చూపిస్తుంది. అంటే మనం ట్వెల్వ్ కల్లా చేరుకోవచ్చు అంటుంది. అందుకే ఒకవేళ ఇప్పుడు మనం కొద్దిగా పొద్దుగాల బయలుదేరితే ఆడికి పోయేసరికి టెన్ లెవెన్ అట్లా అట్లా కావాలని కొంచెం పొద్దుగాల లేచిన. ఇక్కడ ఉంది మన బండి. ఇప్పుడు మనం తీసుకున్న రూమ్ అనేది కొద్దిగా మెయిన్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి ఉన్నది. మనం మెయిన్ రోడ్ ఎక్కి లెఫ్ట్ తీసుకునేలాగా సూరత్ రోడ్డు. ఇక్కడనే లెఫ్ట్ తీసుకోవాల్సింది. లెఫ్ట్ తీసుకొని మెయిన్ రోడ్ ఎక్కాలి. అబ్బా అసలు రూమ్ ఎందుకు తీసుకున్నానా అనిపించింది. ఎందుకంటే అలా ఏమైనా ఒక స్నానం చేసినా పడుకోలేదంటే పడుకున్నా, కాకపోతే అలా మొత్తం దోమలే కుట్టి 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 నిద్రే పట్టలేదు సరిగ్గా. ముంబై టు gujarat రోడ్లో మామూలుగా అసలు మొత్తం లారీలే లారీలు లారీ మామూలు లారీలు కాదు, మొత్తం containers. Long trolley long trolley ఉంటాయి కదా ట్రక్కు, ఆ ట్రక్కులే మొత్తం కంటైనర్లు వేసుకొని పోతున్నాయి. ఈ రోడ్డు ఇంత ముందుకు ఇట్లా లేకుండే వేరేలా ఉండే, మొత్తం పెద్ద పెద్ద చేస్తున్నారు. మొత్తం three way three way six way చేస్తున్నారు దీన్ని కూడా. ఒకటి లెఫ్ట్ సైడ్ ఉంది కదా మొత్తం, అది ఆల్రెడీ బత్తాలు వేసి సిమెంట్ పోసి కొద్దిగా వాటర్ కొడుతున్నట్టు గట్టిగా ఉండడం కోసం. ఇక కనిపిస్తుంది కదా ఇవి మొత్తం ఏ కంటైనర్లు, ఇక ఏ వాళ్ళు మొత్తం. నిన్న పొద్దుగాల ఐదున్నరకు, ఇప్పుడు మూడున్నరకు బండి స్టార్ట్ చేసిన ఈరోజు. ఈ రోడ్డు కన్స్ట్రక్షన్స్ వల్ల, రోడ్డు వర్క్ల వల్ల అటు సైడ్ నుంచి పోయేటోళ్ళు అటు సైడ్ నుంచే పోతున్నారు. అబ్బా అబ్బా అబ్బా, బ్రేక్ వేస్తే సౌండ్ ఘోరంగా వస్తుంది.
ఇది అసలైన కథ. జామ్ అవుతుంది అన్న కదా, అందుకే నేను ఆల్రెడీ చెప్పిన ఇది రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పిన కదా, రోడ్డే వేస్తున్నారు, త్రీ వే చేస్తున్నారు, త్రీ వే అటు త్రీ వే ఇటు త్రీ వే. ఆల్రెడీ ఈ రెండు లైన్లు వేసిరు, అటు సైడ్ ఉన్న లైన్ వేసుకుంటూ వేసుకుంటూ పోతున్నారు. అందుకే ఈ ట్రాఫిక్ అంతా. మెయిన్ రోడ్ ఎక్కిన కాంచి హోటల్ నుంచి బయటకు వచ్చి మెయిన్ రోడ్ ఎక్కించిన కా మెయిన్ రోడ్ ఎక్కిన కాంచి మొదలు పెడితే మొత్తం ఇదే దిగడం ఎక్కడం, సీసీ రోడ్డు దిగడం ఎక్కడం, మధ్యలో మధ్యలో కొద్దిగా కన్స్ట్రక్షన్ లెక్క అవ్వడం, ఇట్లా జామ్ అవ్వడం, ఇక రోడ్లు వేస్తురుగా ఇదే. ఇక ఉన్న కాడ రోడ్డు మాత్రం ఇట్లనే ఉంటుంది నాన్ స్టాప్. ఒక పది పదిహేను కిలోమీటర్లు పోతున్నాం, మళ్ళా స్లో, మళ్ళా జామ్, అట్లా. మళ్ళీ ఇక ఇక్కడికి వచ్చి మళ్ళీ అయినాయి. ఇక్కడ కొద్దిగా మళ్ళీ అయినాయి, ఎందుకంటే ముందు మహారాష్ట్ర చెక్ పోస్ట్ ఉంది. చెక్ పోస్ట్ దగ్గర కొద్దిగా ఇప్పుడు ఆల్రెడీ అన్ని లారీ వెహికల్స్ లాంగ్ ట్రక్స్ కాబట్టి ఇవన్నీ చెక్ పోస్ట్లో పోతాయి లారీలు, అందుకే కొద్దిగా లోబడిపోవడానికి లేట్ అవుతున్నట్టుంది. చూడరు ఇక అబ్బా అబ్బా లారీలు ఏడ కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ని రోడ్లు తిరిగినా కానీ ఇన్ని లారీలు, ఇంత ఎక్కువ లారీలు ఈ రూట్లో బాగా తిరుగుతున్నాయి అసలు ఘోరం. అమ్మో అమ్మో. ఎందుకంటే ఇటు సముద్రం దగ్గర అందులోటి కంటైనర్లు కూడా బాగా పోతున్నాయి కదా, లాంగ్ కంటైనర్లు ఉన్నాయి, హై కంటైనర్లు. కార్ అయితే ఇట్లా కొంచెం చాయ్ తాగి వాటర్ బాటిల్ తీసుకుంటే అటు నుంచి చెక్ పోస్ట్ వెహికల్స్ వస్తున్నాయి. ఆడ మన బండి ఉంది. సేమ్ ఈ హైవే ఎట్లా అంటే మన విజయవాడ నుంచి కలకత్తాకు ఉన్నది కదా highway, three way three way six way ఎట్లనో సేమ్ ఇది కూడా అట్లనే చేస్తారు కావచ్చు. ఇంత పెద్ద కంటైనర్లు, అన్ని కంటైనర్ లారీలే అన్ని. అబ్బా, అసలు ఇక్కడ బాగా అవుట్ ఆఫ్ నుంచి మన అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి అదొకటి ఇదొకటి పార్సల్లు అవి వస్తట్టున్నాయి ఇలా. టైం ఇప్పుడు కరెక్ట్ ఆరు అవుతుంది. సూరత్ ఇంకా నూట ముప్పై కిలోమీటర్లు, దానికంటే ముందు వాపి అని చెప్పి అదొక ఇరవై ఏడు కిలోమీటర్లు చూపిస్తుంది. నాకు తెలిసినంత వరకు ఔరంగాబాద్ నుంచి వస్తేనే బాగుండేది, ఎందుకంటే ఈ pune ట్రాఫిక్ అయితేంది, mumbaitraffic అయితేంది, అండ్ ప్లస్ ఈ రోడ్లు అయితేంది మొత్తం సేమ్. అటు ఔరంగాబాద్లో కూడా నాకు తెలిసి అటే బెస్ట్ అనుకుంటా ఆ రూటే. ఇంత దమ్ము కూడా ఉండదు అటుకెళ్ళి, ట్రాఫిక్ కూడా అంత ఇప్పుడు ఉన్నంత ట్రాఫిక్ కూడా ఏం ఉండదు అసలు అటు. ఈ అమ్మ నిజంగా అసలు ఘోరం అంటే ఘోరం అసలు. అబ్బా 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 ముంబైలో అయితే pune కంటే ముంబైలో చచ్చిపోయినా అసలు. అమ్మ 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 ఏంది ఆ ట్రాఫిక్, ఏంది ఆ కథ ఏంది అసలు, వామ్మో ఘోరం అసలు. నిజం చెప్పాలంటే ముంబైకి వచ్చే ముందు మాత్రం ప్రిపేర్ అయ్యి లోకల్లో బండి తోలేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రిపేర్ అయ్యి ఉండరు జర, చాలా ఇబ్బంది. ఇది రోడ్ అంటే ఇట్లా ఇట్లా ఉండగా ఏకదంగా పోదాం. ఓకే, క్లచ్ తొక్కుడు, బ్రేక్ తొక్కుడు, గేరేసుడు. మళ్ళీ మనం నిన్న ముంబైకి రాకముందుకు, pune రాకముందు కాంచి అంతా బాగానే ఉంది. మళ్ళీ ఎక్కడ గేర్ మారుతాడు అట్లాంటి అసలు pune లో కూడా నాకు అంత ఇబ్బంది ఏం అనిపించలే. నేనేమనుకుంటున్నా అంటే ఖచ్చితంగా రోడ్డు బాగానే ఉంటుంది అనుకుంటున్నా gujarat వరకు సేమ్ ఇట్లనే. ఇన్ని ఏరియాలు తిరిగినా ఈ నైట్ టైంలో మూడున్నర, మనం మూడున్నరకు స్టార్ట్ చేసినా అంటే సరే రోడ్డు మీదకి ఎక్కేసరికి ఒక పది నిమిషాలు అటు ఇటు మనం నాలుగు వేసుకోరి, నాలుగు గంటల కానీ కూడా లారీలు అంత బీభత్సంగా అంత తిరుగుతున్నాయి అంటే ఎంత రష్ ఉన్నట్టు ఈ ఏరియాలో. అన్ని కంటైనర్లు, ఇగో చూడు ఇదో కంటైనరు, ఇగో ట్యాంకర్లు, మళ్ళీ ముందో కంటైనరు, ఇప్పుడు ఈ ట్యాంకర్ కదా, మళ్ళీ ముందు ట్యాంకర్ కదా, మళ్ళీ అది కంటైనర్, ఇంకో ఈడ కంటైనరే, ఇంకో ఫిక్స్డ్ కంటైనరు, మొత్తం లాంగ్ ట్రక్కులే, లాంగ్ ట్రక్కులు లాంగ్ ట్రక్కులు, ఇది కంటైనరే. బాబా మనం వెళ్ళేది కూడా సేమ్ వెస్ట్ బెంగాల్ నుంచి ఎట్లా ట్రావెల్ చేస్తాం సముద్రం ఏమంటే ఇది కూడా సేమ్ అట్లాంటిది అన్నట్టు అట్లనే ట్రావెల్ చేస్తున్నాం. ఇటు వచ్చేసి సౌదీ అరేబియా ఇటే అన్నట్టు, మనం ముంబై సైడ్ ఇటు లెఫ్ట్ సైడ్ లా, అటు వచ్చేసి రైట్ సైడ్ థైలాండ్, బ్యాంకాక్, అటు వెస్ట్ బెంగాల్కు దగ్గరకు ఉండేది అటు సైడ్. జస్ట్ ఇప్పుడే gujarat ఎంటర్ అయినాం. Gujarat state R T O check post. ఇంకా చూడు ఈ కంటైనర్లు, ఇదొక లారీ, ఇదొక లారీ, అదొక lorry. Surat one thirty kilometres ఉంది ఇక్కడ నుంచి gujarat ఎంటర్ అయిన కాడి నుంచి వన్ థర్టీ కిలోమీటర్స్ అంటే గంట పది గంట ఇరవై నిమిషాలు అక్కడనే ఉండాలి. లేకపోతే మనం ఆడికి పోయేలోపు చాలా టైం అయింది. నైట్ పెట్రోల్ కొట్టించుకొని మంచి పని చేసినాం. అదే నైట్ కొట్టించుకోకుంటే మనం పొద్దుగా లేచి మళ్ళీ పెట్రోల్ బంక్లో పోయి కొట్టించుకొని మళ్ళీ ఒక కొద్దిగా లేట్ అయ్యే ప్రాసెస్ అవు. మనం నైట్ కొట్టించుకోవడం సేఫ్. కథం బండి తీసినాం, డైరెక్ట్ రోడ్ ఎక్కినాం. gujarat ఎంటర్ అయిన దగ్గర నుంచి మనకు ఫస్ట్ టోల్ గేట్ టోల్ కట్టాల్సి వస్తుంది. ఇక్కడ చూసారు కదా ecovehicle బాగున్నాయి అసలు. ఇక్కడ ఇప్పటి వరకు మనకు బాగానే కనిపించినాయి. కావట్లేదు, రైట్ అయిపోయింది. బాబా టోల్ గేట్లే ఎన్ని అయిపోయినాయి, దగ్గర దగ్గర పదిహేను వందలు ఇప్పటి వరకు అయిపోయినట్టే ఉన్నాయి టోల్ గేట్లకి. కానీ ఒప్పుకోవచ్చు రోడ్డు మాత్రం వచ్చిన కాడి నుంచి ఎక్కడ మనం హైదరాబాద్ నుంచి కర్ణాటక, కర్ణాటక నుంచి కొంచెం ఇక pune దాకా బాగుంది. కానీ ఏమైందంటే pune కాడ రోడ్డు మొత్తం ఇట్లా కిందికి ఒత్తుకపోయింది, గుంటలు పడ్డట్టు అయిపోయింది ఆ రోడ్డు. అసలు బండి ఇట్లా కొంచెం గడ్డ దాకా ఎటుపడితే అటే గుంజుతుంది. ఈడ చూడు ఎంత సాఫ్ట్గా ఉందో. అవి ఏమైతుందంటే గిల్లలు పోయి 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 ఏడైతే గిల్లలు అసలు వెయిట్ వెహికల్ పోయినాయి ఆడ ఒత్తుకపోయింది రోడ్డు అసలే. ఈ రోడ్డు మాత్రం అసలు ఏకదమ్ ఉంది నిజంగా చెప్పాలంటే.
సేమ్ నాకు ఈ రోడ్డును చూస్తా అంటే వైజాగ్ టు వెస్ట్ బెంగాల్ రోడ్డే గుర్తొస్తుంది. సేమ్ అది ఇది ఒక్క తీరుకున్నాయి. టైం ఏడు పది అవుతుంది, ఎండ వచ్చేసింది. మనం ఇప్పుడు వధూదర, gujarat లో వధూదర కాడికి వధూదరకు వెళ్తున్నాం. ఆడికి ఇప్పుడు నూట తొంభై కిలోమీటర్లు ఉంది. మూడు గంటల ఇరవై నిమిషాలు, మూడు గంటల పది నిమిషాలు చూపిస్తుంది టైం. అంటే పదిన్నర కల్లా చేరుకోవచ్చు అని చూపిస్తుంది గూగుల్ మ్యాప్స్ అయితే. మనకి ఇంకా సూరత్ ముందుంది, సూరత్ అరవై కిలోమీటర్లు ఉంది, అది ఒక గంట చూపిస్తుంది. మనం గంటల సూరత్ తర్వాత ఇంకా వధూదరకు పోయేసరికి అయితే పదిన్నర చూపించింది కదా. మరి ఆ వధూదరకు పోయేసరికి ఏ టైం అవుతుందో చూద్దాం. రోడ్డు మాత్రం ఇట్నే ఉంటే మాత్రం ఇంకో ఇరవై ముప్పై నిమిషాలు ముందే వెళ్తాం. మామూలు రోడ్డు మాత్రం అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, అసలు ఇంత ఇబ్బంది లేకుండా. కాకపోతే కొద్దిగా లారీలే కొద్దిగా అడ్డం వస్తున్నాయి అప్పుడప్పుడు అంతే. ఇంకా సూరత్ ఇరవై కిలోమీటర్లు ఉంది, వధూదర నూట డెబ్బై కిలోమీటర్లు ఉంది. నైట్ అన్నం తిని ఏమంటే ధాబాలో తిని డైరెక్ట్ రూమ్కి వచ్చేసి స్నానం చేసిన, స్నానం చేసి పండుకున్నా. ఇక మార్నింగ్ లేవంగానే స్నానం ఏం చేయలేదు, ఇక ఓన్లీ లేవంగానే ముఖం కడుక్కొని బయటికి వచ్చేసిన. ఇక స్నానం చేసినా మళ్ళీ ఆడికి పోయిన తర్వాత చూద్దాం. ఎందుకంటే ఇక స్నానం చేస్తే మళ్ళీ కొద్దిగా టైం వేస్ట్ అవుతుంది. ఆ టైం వేస్ట్ చేసుడు ఎందుకు, డైరెక్ట్ వెళ్ళిపోతే అయిపోతుంది. నైట్ ఆల్రెడీ చేసినాం కదా, మంచిగా జర ఫ్రీగా మంచిగానే ఉంది, ఎందుకు మళ్ళీ పొద్దుగల స్నానం చేసిన అన్నట్టు లైట్ తీసుకున్నా. ఈ ఎండ మొత్తం కుడిచెంపకు కొడుతుంది బాగా. టైం పది నిమిషాలు తక్కువ ఎనిమిది అవుతుంది. ఇంతవరకు టిఫిన్ ఇట్లా ఏం చేయలేదు. ఒక మాట అయితే ఆడికే పోయి తిందాం అనుకుంటాను, ఎందుకంటే మధ్యలో ఆపితే మళ్ళీ లేట్ అవుతుంది. ఒక గంట మా అంటే రెండు గంటలు పడుతుంది అంతే ఇంకా ఆడికి పోవడానికి. ఎండ మాత్రం ఇటు సైడు నాకు రైట్ సైడ్ చెంపకు కొడతాను కరెక్ట్ ఎండ చక్కా చెంపకే. సూరత్ దాటేస్తున్నాం. ఇక్కడ మూడు లైన్లు ఉన్నా కూడా రోడే సరిపోతలేదు. ఇన్ని హైవేలు చూసినా కానీ ఇట్లాంటి హైవే ఎప్పుడు చూడలేదు. ఇటు త్రీ వే అటు త్రీ వే ఉంది. ఇటు త్రీ వేలో కూడా చూడరు ఎంత వెహికల్స్ ఎట్లున్నాయో అసలు. వామ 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 అసలు ఘోరం, గిత్త సందు లేదు అసలు. రోడ్డు నిండా బండ్లే, లారీలు ఎక్కువ శాతం లారీలే. చూసిరు కదా, ఈ త్రీ వే మీద కూడా ఒక లారీని దాటేయడానికి టైం పడుతుంది. ఆవులు ఆవులు ఆవులు. ఎండ స్టార్ట్ అయింది ఇక, గట్టిగానే స్టార్ట్ అయింది ఇక.
మనం వధూధరకు వచ్చేసినాం. వధూధరకు ట్వెల్వ్ కిలోమీటర్స్ అంటే ఇక్కడ వచ్చే కాడ లెఫ్ట్ తీసుకోవాలి. కానీ మనం అటుపోము, ఇట్లా అవుటర్ నుంచి మనకు ఆ డిజైన్ ఇంటీరియర్ డిజైన్ చేసి మనకు అవుటర్ నుంచి కొద్దిగా ఇంకొక పది పదిహేను కిలోమీటర్లు ఉంది, పదిహేను కిలోమీటర్లు ఉంది. మనం లోకల్కి వెళ్ళొద్దు. ఇది వధూధరకు వధూధరకు వెళ్ళేది మాత్రం ఇట్లా లోకల్కు. మనం ఇంకా రైట్ తీసుకొని ఒక పది కిలో పదిహేను కిలోమీటర్లు ఏమో ఉన్నది మ్యాప్స్లో. మనం ఇంకా దగ్గరకు వచ్చేసినాం అంటే మనం ఇంకొక ఇరవై నిమిషాలల్లా అక్కడనే ఉంటాం. ఇప్పుడు టైము పది నిమిషాలు తక్కువ పది అవుతుంది. ఆ డిజైన్ చేసే షాప్ మాత్రం వాళ్ళు ఓపెన్ చేసేసరికి వాళ్ళ పదింటికి షాప్ ఓపెన్ అంటే మనం పోయేలోపు ఓపెన్ చేస్తారు. మనకి ఇక్కడికి వచ్చే మనం ముంబైలో కొట్టించినాం పెట్రోల్ నిన్న నైట్, ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ట్యాంక్ అయిపోయింది. మనం మొత్తం అక్కడి నుంచి ఎంత హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్లు వచ్చినామో మొత్తం చెప్తా. ముంబైకి ఏడు వందల ఎనభై కిలోమీటర్లు ఏమో వచ్చినాం ముంబైకి వచ్చేసరికి. ముంబై నుంచి ఇక్కడికి ఎంత వచ్చినాం అనేది చెప్తా. ఇక్కడి నుంచి వెళ్తే కూడా వధూధర వస్తుంది పది కిలోమీటర్లు, అటు నుంచి పన్నెండు. ఇంకా అహ్మదాబాద్ వచ్చేసి వన్ ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. చక్కగా ఈ రోడ్ అంటే అహ్మదాబాద్కే వెళ్తుంది. ఇంకా పంజాబ్కు హర్యానా అట్లా కూడా పో అటు కూడా పోవచ్చు. ఇప్పుడు మనం వచ్చే దగ్గర ఇక్కడ ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. అక్కడి నుంచి రావచ్చు, ఇక్కడ నుంచి కూడా వధూధరకే లోపలికి పోయేది. కాకపోతే ఇక్కడ వీళ్ళ షాప్ ఇటు సైడ్ ఉన్నట్టుంది. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని పోవాలి, మళ్ళీ ముందుకు పోయిన తర్వాత మళ్ళీ లోపలికి. పొద్దుగాల మూడున్నరకు బయలుదేరినాం మనం. ఇప్పుడు వచ్చే దగ్గర నుంచి లెఫ్ట్, ఇక్కడ లెఫ్ట్, ఆడ లెఫ్ట్ తీసుకున్న దగ్గర నుంచి స్ట్రైట్గా వచ్చేసినాం. ఒక one kilometre one and half kilometre. ఇప్పుడు ఇక్కడ సిగ్నల్ కాడ నుంచి రైట్ చూపిస్తుంది. మనకు కూడా తెలియదు ఆ షాప్ ఎక్కడనో, లొకేషన్ చూసుకుంటా పోవడమే. ఆల్రెడీ వాళ్ళకి ఫోన్ చేస్తే లొకేషన్ అయితే పెట్టిర్రు అప్పుడే. ఇంతవరకు మళ్ళీ నేను ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు, ఓన్లీ లొకేషన్ చూసుకుంటేనే ఇప్పటి వరకు అయితే వెళ్తున్నా. ఇక్కడ రైట్ తీసుకొని ఒక మూడు కిలోమీటర్ల రెండున్నర రెండున్నర మూడు కిలోమీటర్లు చూపిస్తుంది ఇక్కడ రైట్ తీసుకుంటే. సింగిల్ రోడ్డు ఇక అంటే ఇదే రూట్ అన్నట్టు స్ట్రైట్గా రోడ్ ఎమ్మటే ఉంది చూపిస్తుంది. ఎటు మలుపులు అటు ఇటు ఏం మళ్ళీ అవసరం లేదు. ఇక ఇక్కడికి వచ్చేసినాం, ఇక్కడనే చూపిస్తుంది లెఫ్ట్. ఇప్పుడే తీస్తున్నాడు షాపు.
ఆల్రెడీ బండ్లు చాలా ఉన్నాయి, ఫోన్ చేద్దాం లోపలికి. బండి మొత్తం దుమ్ము దుమ్ము అయింది. పదకొండు వందల ఇరవై కిలోమీటర్ల దుమ్ముల అల్లా ఇలా తిరిగి మొత్తం చూడు ఈడ ఎట్లా పడదు దుమ్ము, తెల్లగా ఉండే బండి బాగా. మనం స్టార్ట్ అయినప్పుడు పదమూడు వందల నలభై ఉండే, ఇప్పుడు రెండు వేల నాలుగు వందల అరవై ఒకటి కరెక్ట్ ఇక్కడికి వచ్చేసరికి. అంటే మనం పదకొండు వందల ఇరవై ఒక కిలోమీటర్ వచ్చినాం అన్నట్టు టోటల్గా. టైం అయితే పది పది అవుతుంది టైము. ఇక్కడికైతే వచ్చేసినాం, లోపలికి పోయి అయితే మాట్లాడతా. మనమైతే టోటల్గా పదకొండు వందల ఇరవై ఒక కిలోమీటర్ వచ్చినాం హైదరాబాద్ నుంచి ఇప్పటి వరకు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయిపోతుంది. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్, కామెంట్, షేర్ చేస్తారని కోరుకుంటున్నా.